ఓకే.
సౌండ్ బంద్ చేయండి. డిస్కషన్ వస్తుంది. భాషకి
పోయి బిల్ల కొట్టచ్చు కదా.
ఆయన.
ఆగం చేస్తారు, ఆగం చేయకుండ్రి. మా దగ్గర అవి పత్తిలు బొంగులు.
వందల మెజార్టీతో మనము కంపల్సరీ ఈ కూలస్పూర్ నుంచి మెజార్టీ ఇవ్వవలను. అదేవిధంగా మనకు కొంతమంది అంటుండ్రు ఏం చేసిండ్రు టీఆర్ఎస్ సర్కారు, టీఆర్ఎస్ సర్కారు ఏం చేయలేదని నేను అంటున్నా. ఎందుకంటే అవి వచ్చినాయి ఎన్ఆర్జీఎస్ నుంచి, ఇవి వచ్చినాయి కేంద్రం నుంచి. మరి అవన్నీ కేంద్రం నుంచి ఎప్పటి నుంచో వస్తున్నాయి, ఇప్పుడు కొత్తగా ఏం వస్తలేవు కేంద్రం నుంచి. ఈ చెట్లు కానీ మీకు ఆడలకు కూడా మభ్య పెడుతుండ్రు, మాకు మీరు ఇస్తలేరు, మాకు ఎనిమిది వందల రూపాయలు పదహారు వందల రూపాయలు కేంద్రం నుంచి వస్తున్నాయి, నాలుగు వందల రూపాయలు మీకు కేసీఆర్ ఇస్తుంటే, ఇంతకుముందు నాలుగు పదహారు రెండు వందల రూపాయలు ఇస్తున్న దిక్కు లేకుండే ఇప్పుడు మనకి కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది మనకు అందరికీ. వైకుంఠ ధామాలు లేకుండే మన ఊరు కూలస్పూర్ మనకు ఏ విధంగా ఉండే, ఏ విధంగా ఎలా చూడేందుకు కూడా మనకు ఈ రోడ్డు మనం వచ్చిన రోడ్డు అది ఎలాంటి పరిస్థితులు మీ అందరికీ తెలిసే ఉన్నది. మొత్తము గుంతలు గుంతలుగా ఉన్న రోడ్డుని ఇప్పుడు మా బాబు గోవర్ధన్ అన్న ఇప్పుడు దీన్ని ఏ విధంగా మార్చిండు మీరు చూస్తున్నారు కదా. మీరు మన కూలస్పూర్ ఎంత అభివృద్ధి చెందిందో మీకు తెలుసు, కానీ మనకి ఇంకా అభివృద్ధి కావాలా, కానీ కాలే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తెలుసా, మనము జీరో నుంచి ఈ ఐదు ఈ పది సంవత్సరాలు కూడా బయటకు వస్తున్నాము. ఊర్లో నైన్టీ పర్సెంట్ డ్రైనేజ్ మీద కంప్లీట్ చేస్తున్నాం ఇప్పటికీ. మన బాబు ద్వారా అక్కడ స్కూల్లో పది లక్షల మనము స్కూల్ అవార్డు కూడా కట్టించుకున్నాము. అదేవిధంగా శ్మశాన వాటికే మనం బొందలు ఎక్కడ పెడుతున్నామో తెలియకపోతుండే, శ్మశాన వాటికకు ఎంత మంచి సుందరంగా తయారు చేసుకున్నాం మనము. పల్లె ప్రకృతి వనము అక్కడ మనం ఎంతమంది ఉపాధి పొందుతున్నాం మనం అక్కడ అక్కడ ఇప్పుడు జామకాయలు మామిడికాయలు మనకు అన్ని కాస్తున్నాయి. అదేవిధంగా మనకు అధ్వానంగా శవం ఎక్కపో శవము ఎక్కపోయేందుకు కూడా మనకు ఇది లేకుండే, అలాంటి రోడ్డుని మన బాపు దయ వల్ల, మన ఎంపీపీ గారి దయ వల్ల ఈ రోజు మనం రోడ్డును పోల్చుకొని మనము మనము ఎంతో అభివృద్ధి భావంలో ముందుకు వెళ్తున్నాము. మనం అనుకుంటున్నాము మాకు ఇంకా ఏం చేయలేదు అంటే ఎంత చేసినా తక్కువే మనకు, ఎంత చేసినా మనకు కావాలనిపిస్తుంది, మనం ఎంత చేసినా తక్కువే. కాబట్టి మేము ఇంకా ఏం చేయలేదు అనుకుంటాం, ఇంకా ఇంకా కావాల్సింది చాలా ఉంది మన కులాస్పూర్కు. మన కూలస్పూర్ లోపల చాలా పనులు బాకీ ఉన్నాయి కాబట్టి మనం బాపుని మళ్ళీ ఒకసారి గెలిపించుకొని, అదేవిధంగా బాపు మా చిన్న కోరిక కూలస్పూర్ ఏంటంటే తెలుసా, మేము మా గ్రామస్తులం అందరం కలిసి ఆ పెద్దమ్మ టెంపుల్ని కట్టుకుంటున్నాము. దానికి మీ ద్వారా ఒక మీరు గెలిచినాక ఒక ఇరవై లక్షల ఫండ్ని మంజూరు చేస్తే అక్కడ మేము మేము చిన్న చిన్న షెడ్లు వేసుకొని టాయిలెట్ రూమ్ లేవు ప్లస్ కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఊరు చాలా పెద్ద గ్రామము.
మా ఊరు మా పేరు ఆ గ్రామము సీసీ రోడ్డు కొన్ని తక్కువ ఉన్నాయి కాబట్టి నిధులు ఎంత ఇచ్చినా మాకు తక్కువనే, మాకు ఇంకా ఎక్కువ ఆశ ఉంటుంది. మాకు కంపల్సరీ మీరు మీరు గెలిచినాక తప్పనిసరి గెలుస్తారు, మీరు మంత్రి అవుతారు, మాకు తప్పనిసరిగా నిధులు సీసీ రోడ్డు కొంచెం మా కులస్తుని ప్రత్యేక దృష్టి పెట్టి చూడాలి. అదేవిధంగా ఇప్పుడు మాకు మీకు మద్దతుగా మా నాయి బ్రహ్మ సంఘం వారు మీకు మద్దతుగా మీకు ఈరోజు ప్రగతి నివేదిక సారీ మేరే సంఘం నాయి బ్రహ్మ సంఘం వారు బాబుకు పూర్తి మద్దతుగా ఓటు ఇస్తామని చెప్పేసి ఈ రోజు ప్రకటించి నాయి బ్రహ్మ సంఘం వారు ఎవరున్నా కానీ ఇక్కడ బాబు మా మేము మా విలేజ్ ఎమ్మెల్యే అని పిలుచుకుంటాం గంగారాంని, మండలానికి మీరు మా విలేజ్కి ఎమ్మెల్యే అని పిలుచుకుంటాం మేము అతన్ని. ఇక వాళ్ళు పూర్తి మద్దతుగా ఒక ఇరవై కుటుంబాలు ఉంటాయి, పూర్తి మద్దతుగా మీకు తెలిపారు. అదేవిధంగా ఏకగ్రీవంగా అదే మేర సంఘము మేర సంఘం వాళ్ళు కూడా మాకు పూర్తి మద్దతు బాబుకు ఏకగ్రీవంగా వారు పూర్తి ఇరవై కుటుంబ కుటుంబాలు బాబుకు ఓటేస్తామని చెప్పేసి పూర్తి మద్దతు తెలిపారు వాళ్ళు. బాబు అదే చాలా మాకు సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మేము మీరు మంత్రిగా చూ అయితే మాకు ఆ సమస్యలను తీర్చాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు పన్నెండు వందల మీటర్లు ఎస్సీ కాలనీ సీసీ రోడ్డు పన్నెండు వందల మీటర్లు బాబు ఇప్పుడు శాంక్షన్ చేసిండు. ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ ద్వారా మనము ఆ రోడ్డు పూర్తి చేయలేకపోయినాము. కావున మనకు పన్నెండు పన్నెండు వందల మీటర్లు ఎస్సీ కాలనీ రోడ్డు ఇప్పుడు అయ్యేది ఉంది. ఈ ఎలక్షన్ అయినా ఎంబటినే మనకు చాలా అయ్యేది ఉంది కాబట్టి అది మన ఏఈ మోహన్ నాయక్ ప్లస్ సారు బాబు ఇద్దరు కలిసి అది మనకు చాలా ఎస్సీ కాలనీలో మాత్రం పన్నెండు వందల మీటర్లు మనకు పోసి పోయడానికి సిద్ధం సిద్ధంగా ఉంది. అది ఆల్రెడీ కాంట్రాక్ట్ కూడా అయింది. దాన్ని మళ్ళా పెద్ద మదాకా బాబు మాకు సెంట్రల్ లైటింగ్ కావాల్సి కావాలని కోరుచున్నాము.
ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే తాడిపత్రులు కప్పిండ్రో ఇళ్లకు వాళ్ళ గ్యారంటీకి ఇల్లు చేపట్టేస్తాను, లిస్ట్ తయారు చేస్తాను, నేను తయారు చేసి వాళ్ళందరికీ చేపట్టేస్తాను. అదేవిధంగా గ్రామం తిరా ఉండమ్మా ప్లీజ్, తిరా. ఆసరా పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు, ఒంటరి మహిళల పెన్షన్లు, భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్లు, బీడీ కార్మికుల పెన్షన్లు అవుతున్నాయో ఇవన్నీ కలిపితే పదకొండు వందల మందికి వస్తున్న పెన్షన్ ప్రతి నెల. ఇప్పటి వరకు ఐదేళ్లలో మీకు వచ్చినాయి పదకొండు కోట్ల రూపాయలు ఇచ్చాం మేము. మళ్ళీ పెన్షన్లే పదకొండు కోట్లు. ఇవాళ వచ్చినందుకు పదకొండు కోట్లు తీసుకున్నారు మీరు. అందరు రావాలి కదమ్మా, మరి కొంచెం ఉండాలి విమానం ఉండాలి కదా మరి. ఏడు మరి పదకొండు వందల మంది రావాలి ఇక్కడకు. లేదు, కొత్తకు లేదు. ఎట్లుంటే మనకు నెలకు టెన్షన్గా రెండు వేల పదహారు వస్తుంది మీకు. మళ్ళీ పెరిగితే ఇప్పుడు మళ్ళీ గెలిచిన తర్వాత పెరుగుతాయి మీకు. వచ్చే సంవత్సరం వచ్చే నెల మేము గెలిచిన తర్వాత ఎవరికైతే రెండు వేల పదహారు వస్తున్నాయో వాళ్ళకి మూడు వేలు చేస్తాం. మూడు వేలు ఇమీడియట్గా.
సంవత్సరం తర్వాత మూడు వేలు చేస్తాం, మళ్ళా సంవత్సరం తర్వాత నాలుగు వేలు చేస్తాం. ఐదేళ్లలో రెండు వేల పదహారు వచ్చే వ్యక్తులకు ఐదు వేల పదహారు చేసి ఏర్పాటు చేస్తున్నాం మేము. ఇది మామూలు మాట కాదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తుంది అలా, రేపు ఎల్లుండి వస్తుంది, రేపు మర్చిపోయాను తెలియదు నాకు. ఏ ఉండమ్మా జరా ఊరికే కైకే కైకే జర ఆగుంటుంది, చెప్పేది విన్నాక మాట్లాడదాం మనం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే మాకేం ఓటు నాలుగు వేలు ఇస్తుంది పెన్షన్. నేను ఒకటి మాట్లాడుతున్నాను మళ్ళీ కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి కూడా ఆడపిల్ల పెళ్లి చేస్తే వాళ్ళకి లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తారు ముఖ్యమంత్రి గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. చాలా మందికి నా చేతిని మీ ఊర్లో ఇచ్చిన లక్ష రూపాయలు చెక్కు ఇచ్చిన లేదు మీకు ఇచ్చిన. ఇవాళ ఏమంటారు వాళ్ళు, మా కోటేయండి మేము లక్ష రూపాయలు ఇస్తాం తులం బంగారం పెట్టమంటారు. పదేళ్ల కింద వాళ్ళ ప్రభుత్వం ఉండే కనీసం యాభై వేలు ఇచ్చిన వాళ్ళు, ఇరవై వేలు ఇచ్చిన, మళ్ళీ చదివినట్టు వాళ్ళు మోసం చేయడంటారు. తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినవాడు తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గదులు ఇప్పిస్తాడు. తల్లికి అన్నం పెట్టేవాడు తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గదులు పెడతాడు. నమ్ముతారా మీరు? నమ్ముతారమ్మా? ఎన్ని డబ్బులు మీకు ఇస్తున్నాము, ఇన్ని డబ్బులు మీకు ఇస్తున్నాము, మీరు తీసుకుంటున్నారు మీరు. దీనిలోనే మనం చేసిందంటే మీకు రేపు సిలిండర్లు ఉన్నాయి, సిలిండర్లు ఉన్నాయి. ఎంత ధరమ్మా సిలిండర్ దానికి? ఎంత ధర? ఎంత ధరమ్మా? పన్నెండు వందల యాభై రూపాయలు ట్రాన్స్పోర్ట్. రేపు మనం గెలిస్తే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన ఎమ్మెల్యే అయితే నాలుగు వందలకు మాత్రమే సిలిండర్ ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు వందలు ఎనిమిది వందల రూపాయలు తక్కువ చేస్తున్నారు. రేపు చెప్తున్నా, చప్పటి బాగా కొట్టాలి మీరు, కొట్టరు, ఇస్తారు, చప్పుడు చేయరు. నెలకు ఒక సిలిండర్ అయినా కానీ నెలకు ఎనిమిది వందల రూపాయలు తక్కువ అయితే మీకు అవి ఇస్తుంది విభజన. అదేవిధంగా ముఖ్యంగా రైతులకు చెప్తున్నాను, కూలస్పూర్ రైతులకు, కులాస్పూర్లో చాలా మంది రైతులు ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో రైతున్నాడు. రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏమన్నాడు కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే కరెంటు లేదు చీకటి ఉంటుందని చెప్పాడు ఆయన. పట్టణాల వస్తే చెప్పాడు ఆయన ఆ జమాన్లో. ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ సాధించడానికి టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఆయన ఉద్దస్తే గరీబ్ తెలంగాణ అయితే చెప్పింది. ఇప్పుడు ఏమైంది పరిస్థితి? తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వర్గం సంతోషంగా ఉంది, ప్రతి ఒక్క వర్గం సంతోషంగా ఉంది. ముఖ్యంగా రైతులు, రైతులకు కావాల్సింది ఏంది? కరెంటు, ఇరవై నాలుగు గంటలు కరెంటు.
ఇరవై రెండు కరెంటు మీకు ఇస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి అనే పిసిసి అధ్యక్షుడు రైతులకు మూడు గంటల కరెంటు అంటున్నాడు. ఎట్లా బాబు అంటే టెన్ హెచ్పి పెట్టుకుంటాం అంతా, టెన్ హెచ్పి టెన్ హెచ్పి వ్యవసాయం పెట్టుకుంటారు వాడన్నా, త్రీ హెచ్పి లేకపోతే ఫైవ్ హెచ్పి పెట్టుకుంటారు. ఫైవ్ హెచ్పి పెట్టుకుంటారు అప్పుడు టెన్ హెచ్పి పెట్టుకుంటే నీళ్ళు ఉంటాయి ఆ బోర్లలో మొత్తం కొంచెం. అంటే తెలివి తక్కువ స్టేట్మెంట్ ఇచ్చి రైతు మూడు గంటలు కరెంట్ ఇస్తామంటే ఎట్లా ఉంటుంది పరిస్థితి? తెలంగాణ గతేం బాగా. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు ఏజెంట్, మన మనిషి కాదు. మా రాత్రి కలిసి కాదు చంద్రబాబు నాయుడు. రేపు చంద్రబాబు నాయుడు గెలిచేట్టు రేవంత్ రెడ్డి గెలుస్తాడు, కాంగ్రెస్ పార్టీ కాదు. నేనేమంటున్నా అంటే రైతాంగానికి మరి మీకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి రైతు బంధు ఇచ్చి ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి. రైతు చనిపోతే ఈ గ్రామంలో దాదాపుగా పది మందికి ఇచ్చాము, పది మంది చనిపోయారు రైతులు. పదిహేను ఏళ్ళ పన్నెండు మంది చనిపోయారు. అరవై లక్షల రూపాయలు ఇచ్చాము ఈ గ్రామంలో. ఈ రైతు బీమా లేకపోతే ఆ మందికి వస్తున్న ఐదు లక్షలు రాకపోతుంది కదా, వచ్చింది ఇలా. మరి అదేవిధంగా పండించిన పంట కొంటుంది గవర్నమెంట్, మీరు పండించిన పంట మొత్తం కొంటుంది. అంతకుముందు గంజికి వస్తుంది, పెద్ద మనుషులు తెలుసు, అంతకుముందు గంజలకు వస్తుంది తీసుకొని గంజల కమిషన్ ఏమిదా మరి ఏ రేట్ అంటే ఆ రేటు చెబుతుంది. మనం ఇవాళ మన పొలం కాడికి వచ్చి నేను ఏమిచ్చిన డబుల్ రోడ్డు మీద పట్టెండ పోసి దాని అడ్లు అక్కనే అమ్ముతారు, లారీలో వస్తే తీసుకుపోతున్నా మీకు. ఇంత మంచి సౌకర్యం మీకు కలుగుతున్నప్పుడు దయచేసి చెప్తున్నా, మూడు గంటల కరెంటు చూడు కావాలా, ఇరవై నాలుగు గంటల కరెంటు చూడు కావాలి మీకు? దయచేసి అడగాలి మీరు, ఎవరు కావాలి మీకు? ఏముండమ్మా ఉండు. రేపు రైతు బంధు ఉన్నది, రైతు బంధు మళ్ళీ మనం గెలిస్తే పదివేలు కాదు పదహారు వేలు చేపట్టేస్తున్నాం రైతు బంధు. అదే కాకుండా చెప్తున్న మీ అందరూ కూడా, తెలంగాణ రాష్ట్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేతులు పడితే ఈ తెలంగాణ మరి మనము, మన కరెంటు, మన పంటలు పదేళ్ళు ఎరగపోతే మనం పదేళ్ళు ఎరగపోతాం. ఇది ఆలోచించారు మీరు. కర్ణాటక రాష్ట్రంలో ఆరు నెలల కింద ఇట్లే ఆరు గ్యారంటీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ కర్ణాటకలో. వస్తున్న పొలాలు, పంటలు పంటలు మన రాష్ట్రంకి వచ్చి పట్టుకుని పోతున్నారు వాళ్ళు, వాళ్ళు కర్ణాటక వాళ్ళు. ఈ విధంగా చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మొన్న పదేళ్ళు కాదు, అంతకంటే ముందు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళు పరిపాలన చేసినాం. అప్పుడు మరి సోయలేదా మరి? అప్పుడు ఇవన్నీ చేయలేదా వాళ్ళకు? ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? మోసం చేయాలా, తెలంగాణ ప్రజలు మంచిగా బతుకుతారు, వాళ్ళని గతం చేయాలా అనే ఆలోచన తప్ప వేరేం లేదు. ఇది ఒకటి కాదు, ఇంకా ఇవాళ రైతులు మనం చూస్తున్నాం, రైతులకు భూమి ఉంటే రైతు బీమా వస్తుంది. రైతులకు కాకుండా ఇతరులు భూమి లేని వాళ్ళు వాళ్ళకి ఏమైనా జరిగితే, అనుకోకుండా జరిగితే, చనిపోతే, యాక్సిడెంట్ అయితే, లేదు బీమాలు చనిపోతే, క్యాన్సర్ వచ్చినా, భూమి లేనటువంటి వాళ్ళు చనిపోతే ఒక రూపాయి రాదు వాళ్ళకు. కానీ ముఖ్యమంత్రి గారు ఎవరికైతే భూమి లేదు వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కడతా అంటున్నాడు. ఇన్సూరెన్స్ కడితే ఒకవేళ అనుకోకుండా చనిపోతే ఆ కుటుంబాలకు కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం మేము. ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం. రెండో విషయం, చాలా మంది గరీబ్ ఉన్నారు ఈ ఊర్లో. ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. అప్పుడు అనుకోలేదుగా అందరూ తీసుకున్న ఇంటికి దీని అసలు లాభం లేదు. అలా కేసీఆర్ అసలు జరుగుతాయి ఇవన్నీ. ఇవన్నీ కేసీఆర్ అసలు జరుగుతాయి. మీ మీ యొక్క కూలస్పూర్ చెరువు నింపే బాధ్యత నాది, అవన్నీ కూడా చెప్తున్నాను. కూలస్పూర్ చెరువు కూడా చెప్తున్నాను మీకు. కూలస్పూర్ చెరువు మొత్తం నీళ్ళు లీకేజ్ అవుతుండే, ముప్పై లక్షలు పెట్టి తిప్పి ఇచ్చిండే, తర్వాత మూడు కోట్లు ఇచ్చిండే. వాళ్ళ కట్ట కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. దీన్ని మినీ ట్యాంక్ బండ్ చేయాలని కూడా ఆలోచన నాకు ఉంది. రేపు మళ్ళీ గెలిచిన తర్వాత మీ కూలస్పూర్ గన్నేరు చెరువును మరి మినీ మనం చేస్తున్నాం. పెద్దమ్మ గుడి కూడా మరి రోడ్ అవుతుంది దానికి. పెద్దమ్మ గుడి కూడా టెన్ లాక్స్ పది లక్షలు కావాలంటారు. ఈ రోడ్డు కూడా అయింది. మరి ఇవాళ పెద్దమ్మ గుడి కూడా వచ్చే ఏది అమౌంట్ ఉందో పది లక్షలు రూపాయలు అంటారు. తప్పకుండా గెలిచిన తర్వాత ఆ బడ్జెట్ మంజూరు చేస్తాను నేను. అదేవిధంగా గ్రామంలో చాలా ఇచ్చిన ప్రజలు మన తలారి సంఘంకు ఆ రోజు వెలువెట్టిన మనిషి.